నేను మీ Allihussain advocate, Allihussain Post Legal ప్రేక్షకులకి స్వాగతం. సుప్రీంకోర్టు ప్రభుత్వ ఉద్యోగులకి ఒక మంచి గుడ్ న్యూస్ని చెప్పింది అనుకోవచ్చు, లేదంటే ఒక చరిత్రాత్మకమైన జడ్జిమెంట్ ఇచ్చిందని కూడా చెప్పొచ్చు. అసలు ఏంటి ఆ జడ్జిమెంట్? సుప్రీంకోర్టు ప్రభుత్వ ఉద్యోగులకి చేసిన మేల్ ఏంటి, ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటి అని చెప్పే ముందు నా ఛానల్ Allihussain Post Legal subscribe చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్జెక్ట్లోనికి వెళ్దాము. గతంలో ప్రభుత్వ ఉద్యోగి పైన ఏదైనా FIR అయితే, FIR అయిన తర్వాత అతను రిమాండ్కి వెళితే 48 అవర్స్ అతను ఆ రిమాండ్లో ఉంటే ఆ ప్రభుత్వ ఉద్యోగికి అతను చేస్తున్న జాబ్ నుంచి సస్పెండ్ చేసే అవకాశాలు ఉన్నాయి. గతంలో కూడా సస్పెండ్ చేసేవాళ్ళు. కానీ సుప్రీంకోర్టు రీసెంట్గా ఈరోజు ప్రభుత్వ ఉద్యోగి మీద FIR అయినంత మాత్రాన అతన్ని సస్పెండ్ చేయడానికి వీల్లేదు. ప్రభుత్వ ఉద్యోగి FIR అయినంత మాత్రాన అతను తప్పు చేసినట్టు కాదు. కోర్టులో కేసు ట్రయల్ నడిచి అతను తప్పు చేశాడు అని చెప్పి తేలితే, అతను ఆ తప్పుకి అర్హుడు అని తేలినప్పుడు మాత్రమే అతన్ని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయాలి తప్ప FIR అయినంత మాత్రాన సస్పెండ్ చేయడానికి వీల్లేదు అని చెప్పి సుప్రీంకోర్టు అన్ని హైకోర్టులకి గైడ్లైన్స్లను జారీ చేసింది. ఈ తీర్పు వల్ల ప్రభుత్వ ఉద్యోగులు కొంచెం ఊపిరి పీల్చుకున్నట్టు అవుతుంది. ఎందుకంటే చాలా వరకు నేను చూసిన కేసులలో కావచ్చు, లేదంటే కోర్టులో వచ్చే కేసులు ఏవైనా కావచ్చు, ఈ ఎక్కువగా ఈ 498A కేసులు కావచ్చు, లేదంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి మీద ఈ రేప్ అటెంప్ట్ కేసులు కావచ్చు. సో ఇలాంటి కేసుల వల్ల చాలామంది కూడా సస్పెండ్ అయిన సందర్భాలు ఉన్నాయి. సో ఇలాంటి అవకాశం లేకుండా సుప్రీంకోర్టు ఇలాంటి జడ్జిమెంట్స్ను ఇవ్వడం అనేది జరిగింది. ఈ వీడియో మరో 10 మందికి తెలియాలి అనుకుంటే నా సబ్స్క్రైబ్స్ ఎవరైతే ఉన్నారో, ఈ వీడియోని చూస్తున్న యూస్ ఎవరైతే ఉన్నారో, ఈ వీడియోని మీకున్న ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఎనీ సోషల్ మీడియా ద్వారా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మరొకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు.